మీదేముల గ్రామ ప్రజలకు ఉదయకాలమే ఈ సత్య సువార్త అనగా రాజ్య సువార్త అనగా మంచి మాటలు. మరి మంచి మాట అనగా ఈ రోజుల్లో మంచి మాటలు చెప్పేవాళ్ళు చాలా అరుదై ఉన్నారు. ఎక్కడ చూసినా గొడవలు, ఎక్కడ చూసినా మరి పరిస్థితులు తారుమారైపోతున్నాయి. ప్రపంచ దేశాల్లో యుద్ధాలు జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా మారణ హోమాలు, ఎక్కడ చూసినా మానభంగాలు, ఎక్కడ చూసినా దౌ దౌర్జన్యాలు, దోపిడీ దౌర్జన్యాలు, ఎక్కడ చూసినా శాంతి సమాధానము నెమ్మది లేకుండా ప్రజలు బ్రతుకుతున్నారు. అందుకే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీద వచ్చి మరి ఆయన శాంతి మార్గం అనగా శాంతి దూతగా ఈ భూమి మీద వచ్చి సర్వమానవాళి పాపముల కొరకు ఆయన ఒక మహావ్యగ్రము గావించాడు. యేసుక్రీస్తు ప్రభు ఆయన మహావ్యగ్రమనగా మానవులందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నప్పుడు దేవుడే మానవుడుగా ఈ భూమి మీదికి రావడం జరిగింది. ఎందుకంటే పరిశుద్ధుడు ఎవరూ లేరు ఈ భూమి మీద. అందరూ పాపము చేసి ఆ దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్న పరిశుద్ధమైన లేఖనాలు, పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఇలా సెలవిస్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసిన వారే, ఒక్కరు నీతిమంతుడు లేడు, నీతిమంతుడు లేడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ అమ్మ, చెల్లి, అక్క, మరి మీదేముల గ్రామంలో మరి ఉన్న ప్రతి ప్రజలకు ఈ రాజ్య సువార్తనుగా సత్య సువార్తను ప్రకటించడానికి దేవుడు ఉదయకాలమే పంపించాడు. ఎందుకంటే మనం శాశ్వతమైన వారం కాదు. ఇది జర్నీ, ఇది యాత్ర. మనం ఒకరోజు మనం ముగించుకొని మనం వెళ్ళాలి. ఈ భూమి మీద మనం శాశ్వతంగా ఉండము. కానీ మనకంటూ ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యములో మనకు చావు లేదు, ఎన్నటికీ చావు లేదు. ఆ రాజ్యములో ప్రభు అయిన యేసుక్రీస్తే రారాజుగా మనకు ఉన్నాడు. ఎందుకంటే మన కోసం ఆయన ప్రాణం పెట్టాడు. మన కోసం శిలువలో మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు ఆయన. అందుకే ప్రభు సెలవిస్తున్నాడు, సమస్త భారం మోయుచున్న ప్రజలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తా అంటున్నాడు. ఈ భూమి మీద మనకు విశ్రాంతి ఉందా? తెల్లారితే పొలం పనులకు మనం పరిగెత్తున్నాం. మరి పొలము పండితే మళ్ళా దానికి సరిచేయాలి. ఇలాగా అరవై డెబ్బై సంవత్సరాలు జీవితం అంతా శాంతి సమాధానము నెమ్మది లేకుండా ప్రతి భారము, మరి కుటుంబ భారము, వ్యవసాయ భారము, ఇలాగా భారముల చేత మానవుడు కొట్టుమిట్టున్నాడు. ఇందులో ఏమన్నా సంపాదించుకొని పట్టుకొని పోతాడా అంటే ఏమీ లేదు. కూటి కొరకు కోటి విద్య చేస్తున్నాడు మానవుడు. ఇష్టానుసారమైన జీవితము జీవించడానికి మానవుడు ఇష్టానుసారంగా తిరుగుతున్నాడు. అందులో సంపాదిస్తున్నాడు, కొంత తాగుతున్నాడు, కొంత ప్యాకంత జూదమాడుతున్నాడు, కొంత వ్యభిచారం చేస్తున్నాడు, కొంత ఇలాగా పాపము తెచ్చుకొని పాపం వల్ల వచ్చు జీతం మరణమని తన ఆత్మకు చావు లేకుండా ఉండే ఆత్మ పరలోక రాజ్యం చేరాల్సిన ఆత్మ నరకానికి అగ్నిగుండానికి జారిపోతుంది. ఎంత ఘోరమండి! చూడ చూశారా? ఈ శరీర క్రియల కొరకు ఈ శరీరాన్ని సుఖపెట్టడానికి ఇష్టానుసారమైన పాపం చేశాము. ఆ పాపం ఏదనగా కంటి ద్వారా, నోటి ద్వారా, హృదయం ద్వారా, అంతరంగం ద్వారా, అవయవం ద్వారా. అయ్యో, ఎన్నో పాపాలకు నిలయముగా ఈ శరీరం ఉంది. మనము యూట్యూబ్లో మనము వార్తల్లో వింటే ఒక తండ్రి ఒక కూతురుకు వివాహము, ఒక చిన్న బాలికకు ఒక వృద్ధుడు మరి అత్యాచారము, ఇలాగ చెప్పుకుంటూ పోతే యవనస్తులు ఎంతో మంది మరి రేపు గ్యాంగులు ఇలాగ చేసి వాళ్ళు ఉరికొయ్యల పాలు ఇలాగా మరి మరణ శిక్షకు పాత్రలైపోతున్నారు. ఎంతో పెద్ద పెద్ద చదువులు చదివిన వారు, ఘోరాతి ఘోరమైన ఉపాధ్యాయులు మరి చిన్న చిన్న బాలికలకు వారు కూడా అత్యాచారం చేసి ఇలాగ ఎంతో మంది శిక్ష అర్హులై తనకు తాను ప్రాణహాని చేసుకుంటున్నారు. చూశారా? పాపం వల్ల వచ్చు జీతం మారడం. పాపం చేసేటప్పుడు ఐదు నిమిషాలు సుఖాల కోసము మానవుడు పరితపించిపోతూ ఉంటాడు. కానీ ఆ జరిగిపోయిన వెంటనే సత్యం తన పని తాను చేసుకుని పోతున్నప్పుడు ఎంతో భయంతో చేత వణికి, అయ్యో నేను ఎందుకు చేశాను ఈ పాపము అని మరణమే శరణమని చచ్చిపోతున్నాడు మానవుడు. ఓ ప్రియా అన్నా చెల్లి, ఆలోచిస్తున్నారా? మన కంటి ముందర ఎన్నో పాపాలు జరిగిపోతున్నాయి, ఎన్నో యాక్సిడెంట్ జరిగిపోతున్నాయి, బస్సులు కాలిపోతున్నాయి, సజీవముగా మనుషులు కాల్చబడుతున్నారు. కారణం మనిషి చేసిన అవిధేయత, మనిషి చేసిన పాపం. ఆ పాపమానికి మరి మూల్యం ఎవరు చెల్లించగలరు చెప్పండి? ఈ భూమి మీద ఏ మానవుడు ఏ ఎడ్ల రక్తం చేత, ఏ గొడ్ల రక్తం చేత, ఏ పొట్టెళ్ళ రక్తం చేత కాదు, కానీ ఒక పరిశుద్ధుడు, ఒక పవిత్రుడు, ఒక పరిశుద్ధుడు, ఒక పవిత్రుడు ఆయన రావాలి. అందుకే ఈ భూమి మీద పరిశుద్ధుడు లేడు కనుక దేవుడే కన్యమరియ గర్భంలో జన్మించి ఆయన పరిశుద్ధుడుగా జీవించి మరి ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ లోకంలో ఆయన ఒకే ఒక మాట చెప్పాడు, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు పొందండి. మార్పే అండి, మారు మనసు, పాప క్షమాపణ. అందుకే శిలువలో మన కోసం రక్తం కార్చాడు. మన తలంపు చేసిన పాపం వల్ల ఆయన ముళ్ళ కిరీటం ధరించబడింది. మన శరీరం చేసిన పాపం వల్ల ఆయన శరీరం అంతా ముళ్ళ కొల్ల చేత చీల్చబడింది. మన కాలు చేతులు చేసిన పాపం వల్ల ఆయన కాలు చేతులు మేకులు కొట్టబడ్డాయి. ప్రభువు మన కొరకే మరణించి సమాధి చేయబడి, ఇదిగో నేను సజీవుడినై ఉన్నాను, మిమ్మల్ని పిలుస్తున్నాను, రండి సమస్త భారం వహించిన ప్రజలారా, మీ భారమంతా నేను మోస్తానంటున్నాడు ప్రభు. మేమేం చేయాలయ్యా అని అంటున్నారా? రెండే రెండు మాటలు సోదరి, ప్రియ అమ్మ, అక్క, చెల్లి, రెండే మాటలు. ప్రభు పాపినైన నన్ను క్షమించు. మానవుడు చేసిన ప్రతి తప్పిదానికి, పాపానికి పశ్చాత్తాపం యేసు రక్తమే. పాపానికి విమోచన ప్రభు అయిన క్రీస్తు శిలువే. పాపానికి మరి స్వర్గానికి మార్గము యేసే మార్గము, యేసే సత్యము, యేసే నిత్య జీవం అన్నాడు. ఇది కులము కాదండి, ఇది మతము కాదండి, ఇది మార్గము, సత్యము, జీవము. మరి మీరందరూ కూడా ఈ సత్య సువార్తను విని, ఈ మంచి మాటలు విని మీరందరూ ఆదరించబడి మరి మీరు రక్షణ పొందితే, మీ నోటితో యేసుక్రీస్తు ప్రభువుని ఒప్పుకుంటే అప్పుడు మీరు మీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇదే అనుకూల సమయం, ఇదే మంచి మాట, ఇదే సువార్త. మరి సువార్త నమ్మండి, రక్షణ పొందండి. యేసుక్రీస్తు లోకానికి రక్షకుడుగా ఉన్నాడు. ఆ ఈ మంచి మాటల చేత మీరందరూ ఆదరించబడతారని చెప్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవునికి స్తోత్రం. మీ కొరకు మా సోదరులు ఇదో మంచి కరపత్రాలు ఇస్తున్నారు, ఇలాగా బైబిల్ ఇస్తున్నారు, చదవండి, మార్పు చెందండి, మారు మనసు పొందండి. మీ కొరకు ప్రార్థన.